మాఫీ చేస్తాం రుణమాఫీ చేస్తాం అనే పాయింట్తో ఉంటే సరేది. కానీ తెలంగాణలో రెండు సార్లు కూడా రెండు లక్షల లక్ష రూపాయలు చొప్పున రుణమాఫీ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీని ఇంపాక్ట్ అలా ఒకటే సమస్య ఏంటంటే ఇక అక్కడ రైతు ఎవడు అప్పు కట్టడం మానేస్తాడు, అంతే కదా.
ఇంకంతేనా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ వచ్చాక ఓసారి రుణమాఫీ చేశాడు లక్ష రూపాయలకి, రెండోసారి వచ్చి మళ్ళీ ఇంకోసారి లక్ష రుణమాఫీ చేశాడు, ఇప్పుడు ఈయన వచ్చి రెండు లక్షల రుణమాఫీ చేశాడు.
హ్మ్. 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 రెండు లక్షల రుణమాఫీ. హ్మ్.
రేపు పొద్దున ఇంక ఇప్పుడు బ్యాంకులకి లోన్ ఎందుకు కడతాడు?
ఇంకెందుకు? హ్మ్.
ఇప్పుడు దాని పరిస్థితి ఏమవుతుందంటే సిబిల్ స్కోర్స్ లేచిపోతాయి రైతులు.
అవునా? హ్మ్.
ఎందుకంటే తీసుకున్న అప్పు కట్టడం, సిబిల్ స్కోర్ లేచిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దానివలన ఫ్యూచర్ ప్రమాదం కదా.
ఫర్దర్ లోన్స్‌కి ఇబ్బంది.
ఇక ఓన్లీ గవర్నమెంట్ మీదనే డిపెండ్ అయ్యే పరిస్థితి తెచ్చుకున్నారు.
అంతే. ఆ లోన్‌లే రావాలి. ఇంకా ఒక రకంగా. కానీ రేవంత్ రెడ్డి ఒక ప్రెస్టీజియస్‌గా తీసుకున్నారా ఇది? <clears throat> Congress party కాబట్టి అది సాధ్యమైందా?
ఇక్కడ బేసిక్గా రేవంత్ రెడ్డి ధైర్యాన్ని మెచ్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే సూపర్ సిక్స్ అన్నీ వంద రోజుల్లోపు అన్నాడు, రుణమాఫీ కూడా వంద రోజుల్లోపు చెప్పాడు.
హ్మ్.
తర్వాత మాట్లాడి సమాధానం చెప్పాడు, ఇదిగో ఇట్లా కొంత తేడా ఉంది, తెస్తున్నాం మేము, చేస్తామని చెప్పి చేశాడు.
హ్మ్. హ్మ్.
అతను చేసినందుకు అభినందించాలా?
హ్మ్. హ్మ్.
అది రెండింటికి ఇద్దరు క్రెడిట్ అయింది.
హ్మ్.
ఈవెన్ కర్ణాటక ప్రభుత్వం కూడా ఇట్లా చేయలేకపోయింది, మధ్యప్రదేశ్ ప్రభుత్వం చేయలే, రాజస్థాన్ ప్రభుత్వం చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వాలు దేశంలో ఎక్కడా కూడా సంపూర్ణంగా చేయలే ఇట్లాగా మెజార్టీ మ్యాక్సిమం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నలభై లక్షలు అన్నారు కానీ నలభై లక్షలు ఉన్నట్టుగా డౌటే.
హ్మ్.
ఇప్పుడు సరిగ్గా అయితే కనుక టీఆర్ఎస్ వాళ్ళు ఏం బయటికి తీసుకురావాలి, టోటల్గా ఎన్ని
హ్మ్.